హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, ప్రసాదంలో మళ్ళీ కల్తీ, తీవ్ర ఆగ్రహంలో ముఖ్యమంత్రి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా ముందుగానే మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. సో తప్పకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారం ఇంకా సర్దు మనగక ముందే మరో వివాదం తెరపైకి వచ్చింది. ఈసారి శబరిమల ప్రసాదంలో కల్తీ జరిగిందంటూ ఇప్పుడు మరో ప్రసాదంపై వివాదం రేగింది. శబరిమల ప్రసాదం అరవణలో కల్తీ జరిగిందని, అందులో మోతాదుకు మించి క్రిమిసంహారాలు కలిశాయన్న విషయం ఇప్పుడు బయటకు వచ్చింది. దీంతో ఇప్పటి వరకు తయారు చేసిన అరవణ ప్రసాదం డబ్బాలన్నింటినీ కూడా ఎరువుగా మార్చనున్నారు. శబరిమల అయ్యప్ప దేవాలయంలో ఆరు లక్షల అరవై ఐదు వేల కంటైనర్లలో ఈ ప్రసాదం అయితే ఉంది. వీటిని గత ఏడాదిగా వాడకుండా అలాగే ఉంచేశారు. ప్రసాదం తయారీలో ఉపయోగించిన యాలకుల్లో ఆమోదించదగ్గ స్థాయి కన్నా అధిక మోతాదులో క్రిమిసంహ క్రిమిసంహారాలు కలిసినట్టు ఆరోపణలు వచ్చాయి. అందువల్లే అరవణ ప్రసాదం పంపిణీ నిలిపివేశారు. అయితే అరవణను పెద్ద మొత్తంలో పారవేయడం అధికారులకు అనేక సవాళ్లను తెచ్చిపెట్టింది. అటవీ ప్రాంతాల్లో పారవేసేందుకు అధికారుల నుంచి వ్యతిరేకత మొదలైంది. దీంతో భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా ఉండడానికి టీడీబీ దానిని శాస్త్రీయ విధానంలో పారబోసేందుకు టెండర్లను ఆహ్వానించింది. ఈ టెండర్ను కేరళకు చెందిన ఇండియన్ సెంట్రిఫ్యూజ్ ఇంజనీరింగ్ సొల్యూషన్ ఈ టెండర్లు దక్కించుకుందని టీడీబీ అధ్యక్షుడు పిఎస్ ప్రశాంత్ డిహెచ్కి తెలిపారు. వారు కలుషితమైన ప్రసాదాన్ని ఎరువుగా మారుస్తారని తెలిపారు. హైదరాబాద్లోని తమ సదుపాయానికి తీసుకువెళ్లిన తర్వాత అరవణను శాస్త్రీయంగా ఎరువుగా మార్చాలని వారు ప్రతిపాదించారు. తొలుత కేరళలోని కొట్టాయంలో ఉన్న తమ గూడెంకి తీసుకువెళ్లి అక్కడి నుంచి హైదరాబాద్కి తీసుకువెళ్తారు. అరవణను శాస్త్రీయంగా పారవేసేలాగా టీడీపీ అధికారులు చర్యలు తీసుకుంటారని తెలిపారు. చాలా మంది తెలుసు, బియ్యం బెల్లంతో చేసిన అరవణ శబరిమల అయ్యప్ప ప్రసాదం ప్రధాన ప్రసాదం. అంతేకాకుండా శబరిమల పుణ్యక్షేత్రానికి ప్రధాన ఆదాయ వనరులో అరవణ ప్రసాదం ఒకటి. గత ఏడాది అరవణ విక్రయం ద్వారా వచ్చిన ఆదాయం దాదాపు నూట నలభై ఏడు కోట్లు. ఇది ఆలయం మొత్తం ఆదాయంలో నలభై ఏడు శాతం కాగా, రామ మందిర ప్రతిష్ట సందర్భంగా అయోధ్యలో బయో టాయిలెట్లు ఏర్పాటు చేయడంపై ఐసీసీ గతంలో వార్తలు అయితే నిలిచింది.